హాయ్ అండి, మీరు చూస్తున్నారు Parish Sanam YouTube channel. పేదవారికి మంచి జరిగే ఉద్దేశంతో మనం మొదలుపెట్టిన యూట్యూబ్ ఛానల్ అనేక మందికి మంచి మేలు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. అందులో భాగంగా మనం తీసిన సెకండ్ వీడియోకే మంచి స్పందన అయితే వచ్చింది. యలమందమ్మ అనే ఆమెకి ప్రభుత్వం అనేక మంచి పథకాలను అయితే ఆమె చేతికి అందించింది. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, పెన్షన్ లేదు. రోజంతా కష్టపడితే 20 లేదా 30 రూపాయలు సంపాదన, కళ్ళు కనపడవు, ఫిట్స్ వస్తాయి. ఒంటరి మహిళ ఇలా బతకడం సాధ్యమేనా అన్న వీడియో చేశానండి నేను. అప్పుడు అనేక మంది వాలంటీర్లు కూడా నన్ను తప్పుగా మాట్లాడారు, మాకు చెప్పొచ్చు కదా అని. కానీ ఒక మెయిల్ జరిగింది. మనం పెట్టిన వీడియో పక్కనే చూడండి, ఇంకొక వీడియో ఉంది. యలమందమ్మకి పెద్దల మధ్యలో ఆమెకి స్వాగతం అయితే పలుకుతున్నారు. చూడండి, ఈ స్క్రీన్ల మీద మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఆమెకి పెద్దల మధ్యలో ఉంది అనేది. మీకైతే ఒక మంచి ఫంక్షన్లో పెద్దల మధ్య ఉందైతే మీకు అర్థమైపోతుంది కదా. ఆమె గురించి ఒక పేపర్లో ఆర్టికల్ కూడా వచ్చింది చూడండి. యాచకురాలకి ఇంటి స్థలం, యలమందమ్మకి ఇంటి పట్టా అందజేసే దృశ్యం అని ఆమెకి ఇంటి నెంబర్తో సహా ఇచ్చారు. ఒక్కసారి చూడండి పేపర్లో. గుంటూరు జిల్లా పేరిచర్ల విలేజ్ దగ్గర ఏపీ ప్రభుత్వం 400 ఎకరాల్లో 10,000 మందికి పైగా పేద ప్రజలకు ఇళ్ల పట్టాలను ఇవ్వటానికి నిర్ణయించింది. అందులో భాగంగా మన వీడియోలో ఉన్నటువంటి యలమందమ్మకి అనేక మంది పెద్దల సమక్షంలో ఇంటి పట్టాని మరియు రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, పెన్షన్ని అతిరథ మహారథుల సమక్షంలో ఇవ్వటం జరిగింది. అవి ఇవ్వటానికి ముఖ్య అతిథులుగా మేకతోటి సుచరిత గారు మరియు తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రావటం, అవన్నీ ఆమెకి ఇవ్వటం చాలా ఆనందించదగ్గ విషయం అని చెప్పుకోవాలి మనం.
బృహత్తర కార్యక్రమం అండి. మా సుచేతమ్మ గారు ఏది చేసినా బృహత్తర కార్యక్రమమే. మొన్న చల్లవారిపాలెం గ్రామంలో 100 సంవత్సరాల ముసలమ్మకి ఇంతవరకు పెన్షన్ లేకపోతే ఆ రోజు కార్డు ఇప్పించారు. అలాగనే రాష్ట్ర చరిత్రలో నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా తన మన ఎవరూ లేని ఒక మీరు బో పెడితే తింటదండి, నేను బో పెడితే తింటదండి ఆమె. అలాంటి అనాథకి ఈ రోజున పెన్షన్ కూడా సౌకర్యం కల్పించింది. ఈ యొక్క ఘనత నల్లపాడు సచివాలయ సిబ్బంది మరియు మా విఆర్ఓ ప్రసన్న గారు, మా మేడం గారు దృష్టికి తీసుకురాగానే వెంటనే మా సిబ్బంది అంతా సచివాలయ వాలంటీర్స్ మొత్తం ఏకాగ్రతతో నల్లపాడు నాయకులందరూ కలిసి ఈ యొక్క ఈమెకి ఈ పెన్షన్ ఏర్పాటు చేయడంలో అందరూ సహకరించారండి.
ఇవన్నీ అందిన తర్వాత యలమందమ్మ ఎలా సంతోషపడిందో ఆ మాటల్లో చూడండి. చెప్పు, ఏం చేయాలి, ఏడకి రావాలి మేము?
ఏంది అక్కడ
ఎక్కడికి?
ఇల్లుకి.
నీకు ఇచ్చారు ఇల్లు పట్టా ఇచ్చారా? పింఛను కూడా ఇచ్చారా?
ఇదిగో పూలు వేసినారు ఆయన.
ఎవరు నీ మీద పూలేసి ఇల్లు పట్టా ఇచ్చారు. మరి ఇల్లు
డబ్బులు ఇచ్చినారు.
ఎంత ఎంత ఇచ్చారు డబ్బులు?
అయ్యో, ఎంత మా అమ్మాయికి ఇచ్చిందా?
సరే, డబ్బులు ఇచ్చారు. ఇంకేమి ఇచ్చారు?
ఇల్లు పత్త.
ఇల్లు పట్టా డబ్బులు అంటే పింఛన్ డబ్బులు ఇచ్చింది. ఇంకా
ఇల్లు పత్త
సరే అత్త, రేషన్ కార్డు వచ్చిందా?
ఇచ్చినారు అట్ట మా అమ్మాయికి.
అబ్బో చాలా వచ్చినాయిగా నీకు.
రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా.
మొత్తం.
అట్ట వాట్సాప్లో పెడతానా ఈ పిల్లకు మాత్రం.
ఇవన్నీ ఆమెకి సకాలంలో అందటానికి నల్లపాడు గ్రామ వాలంటీర్లు, నల్లపాడు సచివాలయం సిబ్బంది చాలా సహాయం చేశారు. వారితో పాటు నల్లపాడు విఆర్ఓ గారు ప్రసన్న కుమార్ గారు చాలా సపోర్ట్ చేసి ఆమెకి సకాలంలో అందే విధంగా చేశారు. వీరందరికీ శానం పరీష్ యూట్యూబ్ ఛానల్ తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజమైన పేదవారికి సమయానికి అన్నీ అందించినందుకు మన వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే 10 మందికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మనకొచ్చే రెవెన్యూతో పేదవారికి అనేక మందికి మంచి పనులు చేయడానికి మీ వంతు మీరు సహకారం చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.